ఎడ్లు వచ్చేసి తెలంగాణ సంగారెడ్డి డిస్టిక్ కొండాపూర్ మండల్ మన్సన్పల్లి విలేజ్. ఒక లక్ష అరవై ఐదు వేల రేటు, ఏక్ లాక్ पैंसठ हज़ार, one lakh sixty five thousand. పనికి మళ్ళీ అన్నింటికి గ్యారంటీ ఇస్తున్నాడు. కామ్కు సబ్కు గ్యారంటీ దేతా బోల్రా. ఒకటి కావాలంటే ఒకటి కూడా ఇస్తారు. ఎక్ బైల్ హోనా బోలేతో ఎక్ బైల్ भी దేతా. నంబర్ కింద ఉంటుంది, మాట్లాడుకోండి.
తొంభై వేలు.
చేసినా చెప్తున్నా మీరు నాకు ఆయుస్ అయినా నాకు ఆయుస్ ఉందండి.
తొంభై వేలు ఇచ్చి పట్టుకోపో అయితే.
ఏ వద్దు, తొంభై వేలు కాదు, లక్ష రూపాయలు ఇస్తాను చెప్పు. అయ్యా ఎడ్లను చూసే తెస్తా నేను, ఎడ్లను చూసే తెస్తా. మాకు ఎట్లా కొడుతున్నా ఎద్ద లక్ష రూపాయలు ఎద్దేరా, సగం విలువ ఎద్దు ఊపిరి ఊపుతున్నది అది. కాలు నొప్పి అది. వ్యవసాయం అంటే వ్యవసాయం చేస్తే ఎద్దు సాబోతుంది అప్ప.
మరి ఇద్దరు ఒక
కొట్ట కొట్ట దాని కాలు నొప్పునా నా జర మళ్ళీ వినా పట్టుకోవాలి అది.
లేపకి ఒక్క మోపు నాడని.
మా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎట్లా కింద.